నన్ను ఎక్కువ పెట్టారంటున్నాను. చిన్న కత్తి పెట్టారంటున్నాను. ఆయన తగ్గట్టుగా, ఆయన తగ్గట్టుగా.
మన పర్సనాలిటీ పెద్దది ఉండాలి సార్.
ఆ.
వాడు తినే టైంకి వచ్చేస్తాడు.
వాళ్ళ
ఆ ఫోటో కూడా
నీ తగ్గట్టుగా కత్తి కూడా అట్లే పెట్టారు, పెద్దది.
అదే మనిషిని పొడిచేలా ఉంది.
అదే కత్తి. అదేనా?
చేసేయండి.
Happy
On getting Padmabhushan. I'm off actually.
మీరు స్పూన్ తో కాదండి,
మనం పెడదాం, ఆగి, ఆగి, మాకి పెడదాం.
చేత్తో పెట్టాలి.
ఆ పెట్టి చిన్న పెట్టి.
స్పూన్ కాదు, చేత్తో ముక్క తీసుకో.
చేతి
ఇలా స్పూన్ ఎందుకు మధ్యలో?
అది పెట్టు.
For the chocolate.
ముద్దుల మామయ్య సినిమా. నేను జనరల్ గా మూవీ చూడను, అది ఒక్క మూవీ 9 టైమ్స్ చూశాను. ఫ్యాక్ట్. ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అది ఆ రోజున I was really touch.
నేనున్నాను నేనున్నాను
ఏదన్నా
నేనున్నాను ఆడు story, message. That's why I say my films are larger than life. They don't see Balakrishna like they didn't see NTR in his films. They saw the roles. Sardar Papareddy కానివ్వండి, లేకపోతే బొబ్బిలి పులి కానివ్వండి, లేకపోతే కొండవీటి సింహం కానివ్వండి, లేకపోతే జస్టిస్ చౌదరి, ఎన్టీ రామారావు చూడాల character.
Subject oriented,
Blessed
All subject oriented.
ఆ విధంగా
మెసేజ్. ఎందుకంటే నా సబ్జెక్ట్ లార్జర్ లైఫ్ అని అర్థం కాదు ఎవరికి. లార్జర్ లైఫ్ అంటే ఇదేంటి ఏమవుతున్నాడు అంటే చిన్న పామర్లు అని చెప్తాను.
అట్లా బాలయ్య బాబు గారి సినిమాలు చూస్తా అట్లా పెరిగాం. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నారు.
వచ్చే తరాలకు తగ్గట్టుగా, వచ్చే తరాలకు
వచ్చే తరానికి తగ్గట్టుగా కూడా అదే ఎంతో మంది హీరోలు ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం.